జీవితంలో మన కడుపు మనమే నింపుకోవాలి, మన కష్టం మనమే భరించాలి, మన సంతోషం మనమే అనుభవించాలి. ఇతరుల నుండి తీసుకునే సంతోషం, బాధ అది చాలా దరిద్రమని నా ఉద్దేశం. ఎందుకంటే నీకు నువ్వు స్వయంగా నేర్చుకుని నీకు నువ్వు స్వయంగా తెలుసుకుంటే నీ లైఫ్ చాలా బాగుంటుంది. ఇతరులు ఎన్ని నెగిటివ్ మాటలు అన్నా కూడా ఆ మాటలు నీ మైండ్కు సెట్ కాదు. ఎందుకంటే నీ మైండ్ సెట్ చెప్పేస్తుంది నువ్వేంటో, నీ విధానాలు ఏంటో అప్పుడే నీ మైండ్ సెట్ చెప్పేస్తుంది. హాయ్ నా గుడ్ ఈవినింగ్. ఇప్పుడే పని అయితే అయిపోయింది. రూమ్కి వచ్చి స్నానం చేసిన వేడి నీళ్ళతోని. పొద్దున్న నుండి ఎండ అంటారు 40 డిగ్రీలు కొట్టిందన్న, అంత ఘోరంగా ఉండే. ఈరోజు మేము చేసిన పని మొత్తం ఎండలోనే. కంకరమాలు కలపాలి, ఆమాలు కలపాలి అంటే దిమాగ్ మొత్తం ఖరాబ్ అయిపోయిందన్న. ఎంత ఎండలా ఇట్లా ఉబ్బరిచ్చినా ఇట్లా తూడ్చుకుంటూ మరీ కష్టం చేసినామన్న. అంత ఘోరంగా కష్టపడినాం ఈరోజు ఎండలో అయితే. ఈరోజు మేము చేసిన పని ర్యాంప్ చేసినాం, ర్యాంప్ లాగినామన్న. ఇంటి ముంగట చిన్నగా ర్యాంప్ అనేది వేసినాము, అది కూడా ఎండలోనే. కంకరమాలు కలపాలంటే ఎంత ఘోరం ఉంటుందన్న కష్టం. ఇక పని చేసేటప్పుడు నాకు కూడా విషయం గుర్తుకొచ్చిందన్న, ఎవడు మనకు సహాయం చేయడు, మన సావు మనమే సావాలి, మన బతుకు మనమే బతకాలి, మన కడుపు మనమే నింపుకోలే తప్ప ఇతరులు వచ్చి మా అన్న వస్తాడు, మా బావ వస్తాడు, మా తమ్ముడు వస్తాడు, మా పెద్దనాన్న వస్తాడు, మా మామ వస్తాడు, ఇలాంటి సొల్లు కబుర్లు మాత్రం అస్సలు పెట్టుకోవద్దన్న. ఎవ్వరికి ఎవ్వడు కాదు, నిజానికి ఎవ్వడికి ఎవ్వడు కాడు. మన సక్సెస్ ఏందో మనమే నిరూపించుకోవాలా, మన హార్డ్ వర్క్ ఏందో మనమే కష్టపడి తెచ్చుకోవాలా, హార్డ్ వర్క్ ఏందో కష్టపడి చూపించుకోవాలా, అంతే తప్ప నువ్వు హార్డ్ వర్క్ చేయు, నీ సపోర్ట్ ఉంటా, నీకు తోడు ఉంటా, ఇవన్నీ చెత్త మాటలు విని వేస్ట్ అన్న. ఎవడు రాడు, ఉండడు. ఇది మాత్రం పక్కా నిజం, అనుభవంతో చెప్తున్నా. ఇంతకుమించి నేను వేరే ఉద్దేశంతో ఏం చెప్తలేను. ఇది మాత్రం చాలా అంటే చాలా నిజమన్న. ఎందుకంటే మనస్ఫూర్తిగా అనుభవిస్తున్నా నేను, ఒంటరిగా ఒక్కొన్నే videos తీస్తున్నా, ఒక్కొన్నే మేస్త్రి పనిలో కష్టపడుతున్నా, ఎవ్వడు సపోర్ట్ చేస్తలేడు. ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ కూడా వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు. ఏంద్రా ఇది ఇట్లా అది అట్లా అంటే నేను బిజీ ఉన్నారా తర్వాత చేస్తా అంటాడు, వాడు అటే పోతాడు. ఎవరు దేకడం. జీవితం ఉరుకుల పరుగులు అన్నట్టుగా ఎవరు బతుకు వాళ్ళు ఉరుకుతున్నారు, పరిగెడుతున్నారు. మనం బతికే ఇంత ఘోరంగా ఉన్నది ఇక్కడ. కొద్దిగా అర్థం చేసుకొని ముందుకు పోతే బాగుంటుందని నా ఒపీనియన్ అన్న. నేనైతే చాలా కష్టపడుతున్నా మేస్త్రి పనిలో. మీరైతే కళ్ళారా చూస్తున్నారు, నా videos అయితే చూస్తున్నారు, మీకు అర్థమయ్యే ఉంటుంది. అబద్ధం ఏం చెప్పాల్సిన అవసరం లేదన్నా. కళ్ళారా నేను ఏ డ్రెస్సుతోనైతే కష్టపడుతున్నానో అదే డ్రెస్తో మీకు వీడియో క్లారిటీగా చూపిస్తున్నాను కదా, అబద్ధం ఏముంది అక్కడ?
ఇంత గుడ్డు కష్టం చేసినా సపోర్ట్ ఎవరు రాడన్న. ఈ చెమట ఉంటే అసలు ఈ చెమట మనకు మనమే ఇట్లా దులుపుకున్న దాకా మన కడుపు అనేది నిండది. ఇది మాత్రం కన్ఫర్మ్ అన్న. మన కష్టం ఇట్లా తీర్చి ఇట్లా దిద్దితే తప్ప మన కడుపు నిండది. దీనికోసమన్నా కష్టపడాల్సిందే. జీవితం కోసం కాకుండా ప్రజెంట్ ఉన్న నువ్వు తింటున్న అన్నం కోసమన్నా కష్టపడాల్సిందే. అంతకుమించి వేరే ఉద్దేశం ఏం లేదు. ఇక ఫైనల్గా చెప్పాలి అంటే ఎండలు అయితే ఘోరంగా ఉన్నాయన్న, మామూలుగా కాదు. రూమ్లో కూడా విపరీతమైన వేడి. ఇదిగో చూడండి, వేడి నీళ్ళతో చేస్తే చెమట ఎట్లా వస్తుందో అంత ఘోరంగా ఉందన్న నిజంగా సిచ్యువేషన్. బతికే ఘోరం అంటే ఈ బతుకులో ఒక ఎండలో 40 డిగ్రీలు కొట్టినంత ఘోరంగా ఇక్కడ కొడతలేవు అనిపిస్తుంది. చెమటలు కారిపోతున్నాయి నిజానికి. నా పానం అయితే పోతుందన్న ఎండలో, కష్టపడలేకపోతున్నా. అది ఏమండ ఏం కథ. సో ఇదన్నా ఇక ఫైనల్గా చెప్పాల్సింది ఒకటే, నువ్వు కంపెనీలో చేసినా ఇతర వర్క్ ఏది చేసినా నీ బతుకు నువ్వు చూసుకో. ఇతరులు ఎప్పుడు వచ్చి నిన్ను సపోర్ట్ చేయడు, నీ దగ్గరకు అయితే అస్సలు రారు. నువ్వు ఎలా ఉన్నావో అలాగే కష్టపడు, అలాగే సాధించుకో. ఇంకొకటి, ఇతరులకు సహాయం అడగటం కరెక్ట్ కాదు. వాళ్ళకి అడిగిన సహాయంతోనే నీ ఆలోచనతోని నీ క్వశ్చన్కి నీ ఆన్సరే నీ మైండ్ సెట్ కావాలి తప్ప ఇతరుల ఆన్సర్ అనేది నీ మైండ్ సెట్ కావద్దు. ఎందుకంటే అది కూడా వాళ్ళు ఇచ్చిన సలహా అన్నట్టుగా అయిపోతుంది. అదే నీకు నువ్వు తెలుసుకుంటే నీ తెలివి బాగా యూజ్ అవుతున్నట్టు, నేను కొద్దిగా బెటర్గా ఉన్నా ఏదైనా సరే సాధిస్తాను పట్టుదల ఉన్నట్టుగా నీ మైండ్ సెట్ అప్పుడే చెప్పేస్తూ ఉంటుంది. అది వాళ్ళకు మనకున్న డిఫరెంట్. నాకు తెలిసన్నా నేను ఇప్పటిదాకా ఎక్కువ డౌట్స్ నా మైండ్ సెట్తో నేనే క్లియర్గా చేసుకున్నాను తప్ప కొన్ని కొన్ని డౌట్స్ చిన్న చిన్నవి నాకు అర్థం కాక అడిగితే అది కూడా నన్ను నమ్మిన అక్కకు మాత్రమే అడుగుతా, ఇంకెవ్వరికి అడగా. మా ఫ్రెండ్స్కి తెలిస్తే చెప్తారు, లేకుంటే లేదు. వాళ్ళ మీద కూడా హోప్స్ లేవు. ఇది నా జీవిత భాగ్యం, ఇది నా జీవిత గమ్యం. ఇలా సాగదీస్తున్నా. నా బతుకు ఎలా ఉందో నాకే అర్థం కాని సిచ్యువేషన్లో బతికేస్తున్నా. అలా దేవుడా, ఎంత కష్టపడ్డా ఒక్క రూపాయి సంపాదించలేకపోతున్నాను బాధ తప్ప, సంపాదించిన డబ్బు మొత్తం ఎటు వెళ్ళిపోతుందో అని మనస్తాపం తప్ప నేను ఉద్ధరించేది ఏం లేదన్న జీవితంలో. కానీ ఒక కసి, నేను సాధించాలి, ఖచ్చితంగా నేను సాధించాల్సిందే, అది ఒక పట్టుదలతోనే ఇప్పుడు రగిలిపోతున్నా. అది కూడా యూట్యూబ్లో videos తీస్తూనే ఖచ్చితంగా. ఇది మాత్రం ఇంతకుమించి నేను చెప్పాలి తలుచుకునేది ఏం లేదు. చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు, వాళ్ళల్లో నేను ఒక్కడిగా ఎదగాలని ఆశించట్లేను. నాకు నచ్చిన కంటెంట్స్ నేను ఏ విధంగా అనుకుంటున్నానో అలాగే ఎదగాలి. ఇతరుల సహాయం తీసుకోవడం నాకు ఇష్టం లేదు.
కాకపోతే వాళ్ళ videos చూస్తా, కొద్దిగా లైన్ అండర్స్టాండ్ చేసుకొని అర్థం చేసుకుంటా. ఓకే, ఇతను ఇలా చెప్పిండు, నేను నాలాగానే చెప్తాను, బట్ కొద్దిగా పద్ధతి మార్చుకుంటే ఈ అన్నలాగా బాగుంటా, నేను కూడా బాగా బెటర్గా ఉంటా అనే ఆప్షన్ మాత్రమే ఎంచుకుంటా. అంతకుమించి వేరే ఉద్దేశం ఏం లేదు. ఇదన్నా ఈరోజు నేను చెప్పబోయేది. Thank you. చాలా సంతోషం ఉంది మీరు నా videos చూడటం, సపోర్ట్ చేయటం. చాలా మనస్ఫూర్తిగా చెప్తున్నా, హ్యాపీ ఉందన్న. ఎప్పటికి ఇలాగే సపోర్ట్ చేయండి, మరింత ముందుకు తీసుకెళ్ళండి అన్న ప్లీజ్. ఈ కష్టం, చెమటోడ్చిన కష్టానికి ఒక విలువ ఇస్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం అన్న. ప్లీజ్ బాయ్ అన్న.